హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ముందు బ్లాగ్లో అయితే నేను మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా. మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మధ్యాహ్నం 2 గంటలు అయితే అయ్యింది. మాకైతే జర్నీ చేస్తే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉంటుంది. అందుకే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అందరం అయితే పడుకున్నాము. ఆ తర్వాత అయితే లేచేసరికి ఇంకా మా అత్తయ్య అయితే ప్లేట్లో అన్నం వేసుకొని వచ్చేసి పిల్లలిద్దరికీ అయితే పెడుతూ ఉంది. పిల్లలు అయితే చాలా రోజుల తర్వాత అయితే ఊరికైతే వచ్చారు కదా, చాలా ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు. మా అత్తయ్య కూడా హ్యాపీగా ఉంది. ఈరోజు అయితే మేము వస్తున్నామని స్పెషల్గా అయితే బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ అయితే చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మా అత్తయ్య చేసిన నాన్ వెజ్ ఏదైనా సరే. ఇంకా నాకు కూడా అయితే ఫుల్ ఆకలి అవుతుంది. నేను కూడా అయితే ప్లేట్లోకి అన్నం కర్రీ వేసుకొని ఫస్ట్ అయితే తినేసాను. తిన్నాక కాసేపటికి అయితే కొంచెం ఫీలింగ్ బెటర్ అనిపించింది. ఇంకా తర్వాత అయితే కాసేపటికి అయితే చెరుకు బండి అయితే వచ్చిందండి. చెరుకు రసం అమ్ముతున్నారంట. ఇంకా అక్కడ చెట్టు కింద అయితే బండి ఆగింది. అందరూ చాలామంది ఉన్నారు. ఇంకా మా అత్తయ్య కూడా వెళ్ళి తెస్తాను అనేసి వెళ్ళింది. ఇంకా మేము కూడా వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే పిల్లలు అయితే ఆ చెట్ల దగ్గర ఉన్నటువంటి పూలు అయితే కోసుకొని వచ్చేసారు. వాళ్ళ డాడీ అయితే పడుకొని ఉంటే వాళ్ళ డాడీని కళ్ళు మూసుకో సర్ప్రైజ్ అనే ఆట అయితే ఆడుతూ ఉన్నారు. ఇదండి ఈరోజు మన ఈ చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.